హలో నమస్తే అండి అందరికీ. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పదిహేను వందల ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కే అండి. ఇది dilsukhnagar టు మీకు శివగంగా థియేటర్ పోయే లైన్లో వస్తుందండి. నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీకు చూపిస్తున్నా. కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి, పెద్ద లిఫ్ట్ ఇది. ఇది రెడీ టు ఆక్యుపై ఉంటుందండి. టోటల్ టెన్ ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒకటి ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్, ఒకటి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్. ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అది చూపిస్తున్నాను. ఈస్ట్ నార్త్ ఇది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. లింకుని ప్రొవైడ్ చేస్తాను. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. థర్డ్ ఫ్లోర్ది మీకు చూపిస్తున్నా. One two three four five అన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. With car parking and wood వర్క్తో కూడా చేయించినటువంటి ఈ flat అనేది మీకు అవైలబిలిటీ అనేది ఉందండి. ఇప్పుడు ఇందులో భాగంగా ఇప్పుడు హాల్ అండి. ఇది నార్త్ ఈస్ట్లో ఉన్నట్టు hall twelve into ten twenty one point ten and half size ఉన్నటువంటి ఈ హాల్ అండి, పెద్ద హాలు. ఇది మీకు చక్కగా మీకు చాలా స్పేషియస్గా అనిపిస్తుంది. అలాగే మంచి వెంటిలేషన్ తోటి ఉంటుంది. ఈ భాగాన్ని మీకు నేను రెండుగా డివైడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి ఇది సిట్ అవుట్ కింద మీకు విడిగా భాగాన్ని చూపిస్తున్న హాల్లో ఈ భాగాన్ని మీరు ఇంతవరకు మీరు చేసి పార్టీషన్ కనుక చేయించుకున్నట్టయితే సపరేట్ అయిపోతుంది. అలాగే ఈ భాగాన్ని డైనింగ్ కింద మీకు రావటం జరుగుతుందండి. ఇది మీకు క్లారిటీగా మీకు చూపించడానికి వీలుగా చూపిస్తున్నానండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. Ten point six into eleven point six పెద్దగా వస్తుందండి కిచెన్ కూడా. ఇది బిల్డరు ఏం చేశారంటే ప్రతి ఫ్లాట్కి కూడా వుడ్ వర్క్ కూడా కంప్లీట్గా చేంజ్ చేసి రెడీ టు మూవ్ కింద అమ్మటం జరుగుతుంది. మంచి స్పేషియస్గా ఉంటుందండి. అలాగే మీకు ఎదురుగుండా కనిపిస్తుంది వాష్ ఏరియా అండి. ఇది చక్కగా వాష్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. డిస్క్రిప్షన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు. వంటిల్లు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మీరు చూసినట్టయితే ఇది బాల్కనీ అండి. ఇది ఈ బాల్కనీ కూడా మెయిన్ రోడ్ బాల్కనీ ఉండడం వల్ల చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా హాల్ ఎట్లా ఉంటుందని ఇటువైపు నుంచి చూపించడం జరుగుతుంది. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ten point nine into ten size అండి. ఒక్కరవ ఇది కొద్దిగా చిన్నగా ఉంటుంది మిగతా వాటితో పోలిస్తే, కానీ బాగుంటుందండి. విత్ వుడ్ వర్క్ కూడా అంతా చేయించేసి ఉన్నారు కంప్లీట్గా. ఇది దీని నుంచి ఇట్లా మనం చూసుకున్నట్టయితే స్ట్రైట్గా మీకు కనిపిస్తున్నటువంటిది మీకు హాల్ నుంచి ముందుకు వెళ్ళంగానే లెఫ్ట్ వైపు నైరుతి మూలకి మీకు ఇది కనిపిస్తుంది కామన్ టాయిలెట్ అండి. ఇది ఈ కా కామన్ టాయిలెట్ని జస్ట్ పక్క నుంచే మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటుందండి. Fifteen into ten point six అనేది మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అండి. చాలా బాగుంటుంది. విత్ వుడ్ వర్క్తో చేయించడం వల్ల రెడీ టు మూవ్ అండి, ఏ పని లేదు. బిల్డర్ కోడ్ చేస్తున్నది వచ్చేసి మీకు ఇది అటాచ్డ్ బాత్రూము. ముందర వైపు మీకు ముందర మనం డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కూడా కొద్దిగా ప్లేస్ అని ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఫిట్టింగ్స్ కూడా మంచి ఫిట్టింగ్స్ వస్తారండి. ప్లంబింగ్ ఫిట్టింగ్స్ ఇంకా చేయలేదు. మీకు అన్నీ కూడా మంచి కంపెనీ వే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు చెప్తున్నానండి. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎస్ఎఫ్టీ, అలాగే ఆరు లక్షలు amenities plus three and half lakhs wood work అడుగుతున్నారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి with attached bathroom. Thirteen point six into ten ఉంటుందండి సైజు. చక్కగా అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావటం జరిగింది. ఇది మీకు one crore twenty three lakhs fifty thousand around అవుతుందండి. ఇవన్నీ ప్రైస్ అనేది నెగోషియబుల్ అండి, ఇంక్లూడింగ్ ఆల్ అంటే మీకు దీంట్లో అన్ని రకాలుగా కలుపుకొని జిఎస్టీతో సహా అన్నీ కలుపుకోనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.